నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? న్యూ ఇయర్ కదా ఈరోజు. సరే అని కొద్దిగా పాయసం అయితే చేశాను. స్టవ్ మీద పాలు పెట్టి మరో పక్కనేమో గిన్నె పెట్టుకుని కొంచెం నెయ్యి వేసి జీడిపప్పులు వేయించి తీసానండి ముందు. జీడిపప్పులు వేగిపోయిన తర్వాత తీసి ఇందులోనే కొద్దిగా సేమియాలు కూడా వేసి వేయించుకోవాలండి. ఒక పక్కన పాలు మరుగుతున్నాయి. ఇందులో సగ్గుబియ్యం కొన్ని కడిగి వేసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. లోపు సేమియాలు వేపుకుందాం. జీడిపప్పు తీసాక ఇందులో కొద్దిగా సేమియాలు వేసుకుని వేయించుకోవాలండి. నేతిలో వేయించుకుంటే సేమియాలు చాలా బాగుంటుందండి టేస్ట్. సేమియాలు కూడా వేగిన తర్వాత తీసి ఇవి పాల్లో వేసానండి. నేతితో సహా వేసుకోవాలి. వేసి బాగా ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం సేమియా ఉడికేదాకా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఉడికిపోయింది చూసారు. ఇప్పుడు పంచదార వేసుకుందాము. సరిపడా పంచదార వేసుకుని బాగా కలిపి తర్వాత అలాగే యాలక్కాయ పొడి కూడా వేసుకోవాలండి. ఇది కూడా వేసుకుని ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు ఉంది కదా, అది కూడా ఇందులో వేసేద్దాం. ఇది కూడా వేసి బాగా కలుపుకొని స్టవ్ కట్టేయడమే. తర్వాత అయితే గుడికి వెళ్ళామండి. ఇంట్లో పూజ చేసుకున్నాను ముందు, గురువారం కదా ఈరోజు. ఇంకా దేవుడి దగ్గర కొద్దిగా పాయసం అది పెట్టి దీపారాధన చేసుకుని, మనం లక్ష్మీవారం పూజ ఉంటుంది కదా, చేసుకుని తర్వాత అయితే గుడికి వెళ్ళాం నేను మా వారు.
మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈ కొత్త సంవత్సరంలో ఇంకా నా ఛానల్ బాగుండాలని కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ తోటి మంచి మంచి వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. తర్వాత ముగ్గు అయితే ఇలా సింపుల్గా వేసుకున్నాను, చూపించాను కదా. నైటు పార్టీకి వెళ్ళడానికి అనేసి ఇంకా సింపుల్గా వేసి అక్కడికి వెళ్ళాము. తర్వాత గుడికి అయితే వచ్చేసామండి. ముందుగా వినాయకుడిని దర్శనం చేసుకుని మనకి ఇక్కడ బాబా గుడి, వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది కదా, ఆ రెండు గుళ్ళకి అయితే వెళ్ళాము. ఇక్కడ బాబా గారి దర్శనం చేసుకుని భక్తులు చాలామంది వచ్చారండి. కొత్త సంవత్సరం కదా, చాలామంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళారు బాబా గుడిలో. తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళాము. గుడిలో కూడా స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని స్వామివారు అయితే ఇలా ఉన్నారండి. మొన్న ముక్కోటి ఏకాదశికి భక్తులు రద్దీగా ఉండడం వల్ల వీడియో తీయడం స్వామివారిని కుదరలేదు. స్వామివారు అయితే ఇలా ఉన్నారు, చక్కగా బాగా అలంకరించారు. తర్వాత మధ్యాహ్నం హారతికి వచ్చేసాము.
త్వమేవ మాతా పితా త్వమేవ
శ్రవణనైజం వా మానసం వా అపరాధం వివిధమవితం వా సర్వమే తక్షమస్వ.
సర్వమేత క్షమస్వ. జయ జయ కరుణాబ్దే శ్రీ ప్రభో సాయినాథ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ
జై జయ కరుణాబ్దే శ్రీ ప్రభో సాయినాథ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
రాజా. నెల రెండు వేల ఇరవై ఆరు గురువారం ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయించేటువంటి భక్తులు శ్రీ కంకేటి నాగరాజు గారు, శ్రీ లక్ష్మీ గారి యొక్క దంపతులచే ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరగబడుతూ ఉన్నది. అదే కాకుండా ఎవరికి తోచినటువంటి విరాళాలు వారు ఇస్తూ ఈ అన్నసమాయ కార్యక్రమాన్ని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకా ఈ అన్నప్రసాద వితరణ నిమిత్తం అభివృద్ధి కమిటీ వారు శాశ్వత అన్నదాన ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎవరికి
మహితమంగళం. స్వామి సాయినాథాయ శ్రీ క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోకస్తుత్యాయ నవ్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. భక్త బృంద వందితాయ బ్రహ్మా స్వరూపాయ.
హారతి అయిన తర్వాత భక్తులు వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం పెట్టారండి. ఇక్కడ ప్రతి వారం పెడతారు కదా. నేను కూడా కాసేపు సేవ అది చేసుకుని భోజనం చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.